హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి కొత్తగా బాగున్నారా అని అడుగుతున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ మధ్య వాయిస్ వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయలేదండి. అందుకు మీరు ఎలా ఉన్నారని కనుక్కుందామని అడిగాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లు అయితే చెప్పేయండి. అండ్ దసరా సెలబ్రేషన్ ఎలా చేసుకుంటున్నారు? రోజు దేవీ నవరాత్రులకైతే గుడికి అయితే వెళ్తున్నారా? అండ్ అలంకరణ అమ్మవారిని అయితే చూసేస్తున్నారా? ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. అందరూ ఆరు ఆరోగ్యాలతో మంచిగా అమ్మవారు ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ వీడియోలోకి వచ్చేస్తే నేను ఈరోజైతే లంచ్కి గుత్తి వంకాయ కూర అయితే చేశానండి. మీలో ఎంతమందికి ఇష్టం గుత్తి వంకాయ కూర? మా అబ్బాయికి అయితే చాలా అంటే చాలా ఇష్టం అండి. అండ్ నాకు కూడా ఇష్టమే. కానీ మా పాప వాళ్ళ నాన్న అయితే కూర మటుకు తింటారు కానీ వంకాయ అయితే తినరు. మీరు కూడా ఇలాగన వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా అండి.